ఈ వీళ్ళు ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుంచి బయలుదేరి వాగ్దాన దేశంలోనికి ప్రవేశించినారు. ప్రవేశించిన తర్వాత వాళ్ళు యుద్ధాలు చేస్తూ వచ్చినారు, వాటిని అన్నింటిని కూడా స్వాధీనపరుచుకుంటూ వచ్చినారు దేవుడు చెప్పినటువంటి రీతిగా. తర్వాత స్వాధీనపరుచుకున్నటువంటి వాటిని ఏం చేస్తూ వచ్చినారు, ఏం చేస్తూ వచ్చినారు వాళ్ళు స్వాస్థ్యాలుగా పంచుకుంటూ వచ్చినారు. కాబట్టి యెహోషువ అదేవిధంగా ఇంకా ఎవరు ఎలియాజు వీళ్ళందరూ కూడా ఏం చేస్తూ వచ్చినారు, వాళ్ళకి స్వాస్థ్యాలని పంచిపెడతా వచ్చినారు కదా. మనం గమనించినట్లయితే ఇంతకు పంతొమ్మిదో అధ్యాయం చివరిలో ఇశ్రాయేలీయులు కలిసి అందరు కలిసి ఏం చేస్తూ వచ్చినారు, ఎవరికి స్వాస్థ్యం ఇస్తా వచ్చినారు? చివరిగా యెహోషువాకి స్వాస్థ్యం ఇచ్చినారు కదా.
యెహోషువ.
యెహోషువాకి ఏ పట్టణాన్ని ఇస్తా వచ్చినారు?
తిమ్నత్సెరహు.
తిమ్నత్ సెరహు అనేటువంటి పట్టణాన్ని ఆయనకు స్వాస్థ్యంగా ఇస్తా వచ్చినారు. కాబట్టి అంతటితో అయిపోయిందా కదా. మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి ప విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, దేవుడు యెహోషువాని ఇశ్రాయేలీయులను నడిపించడానికి ఏర్పాటు చేసుకుంటా వచ్చినాడు కదా. మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీయులని నడిపించడానికి యెహోషువాని ఏర్పాటు చేసుకుంటా వచ్చినాడు. ఇంకా అయిపోయింది, నా పని అయిపోయింది, నా స్వాస్థ్యం నాకు వచ్చిందని ఇంట్లో కూర్చోలే యెహోషువ. తర్వాత ఏమైంది, ఏం చెప్తా ఉన్నాడు ఇక్కడ ఇరవై ఇరవై మొదటి వచ్చిన, మరియు యెహోషువ యెహోషువాకు సెలవిచ్చినదేమనగా. కాబట్టి స్వాస్థ్యం పొందుకున్న తర్వాత అయిపోయింది ఏం లేదు, అర్థమైందా? We still have to continue to do to do ఏ ఎవరు పని చేయాలి, ఆ దేవుని పని జరిగిస్తూ ఉండాలి.
దేవుడు.
కాబట్టి యెహోషువ కూడా అదే చేస్తూ వచ్చినాడు. నా పని అయిపోయింది, నా స్వాస్థ్యం నాకు ఒక పురం వచ్చింది కాబట్టి నేను ఆ పురాన్ని చూసుకుంటా, నా ఇంటిని చూసుకుంటా అనుకోలే, కానీ దేవుని పని చేస్తూ వచ్చినాడు. చూడండి ఏమని సెలవిస్తా వచ్చినాడంట, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, తెలియకయే పొరపాటున ఒకని చంపిన నరహంతకుడును పారిపోవుటకు నేను మోషే నోట మీతో పలికించిన ఆశ్రయపురములను మీరు ఏర్పరచుకొనవలెను. ఎవరితో చెప్పినాడు ఇది? ఎవరితో చెప్పినాడు?
యెహోషువతో.
యెహోషువతో చెప్పినాడు. కానీ ఇక్కడ ఏమని రాయబడతా వచ్చింది? తెలియకపోయి తెలియకయే పొరపాటున ఒకని చంపిన నరహంతకుడు పారిపోవుటకు నేను మోషే నోట కదా.
తెలియక
ఇది ఇప్పుడు ఏదో అప్పటికప్పుడు చెప్పినటువంటిది కాదు కదా. ఇది ఎప్పుడు చెప్తావు? ముందుగానే. ఇదేదో స్వాస్థ్యాలు వచ్చిన తర్వాత వీళ్ళకి ఈ ఆశ్రయపురాలు అనేటువంటిది వచ్చింది కాదు. యాక్చువల్గా మనం ఇంగ్లీష్ బైబిల్లో గమనించినట్లయితే దానిపైన కోట్ ఉంటుంది, ఏమని ఉంటుంది, సిటీస్ ఆఫ్ రెఫ్యూజ్ అని ఉంటుంది. దీని గురించి అంత వ్యాఖ్యానం లాగా ఒక మాటలో చెప్తే సిటీస్ ఆఫ్ రెఫ్యూజ్ అని రాయబడుతుంది అన్నమాట కదా. కాబట్టి వీళ్ళకి
Appoint, appoint out for your cities for refuge.
Cities of refuge. కాబట్టి ఎవరి చేత చెప్తా వచ్చినాడు ఇది?
మోషే నోట కదా.
మోషే.
ఈ ముందుగానే ఏర్పరచబడతా వచ్చినాయి, ముందుగానే చెప్తా వచ్చినాడు. ఎక్కడ చెప్తా వచ్చినాడు? ఎక్కడ చెప్పినాడు చూడండి, ఎక్కడ చెప్పినాడు? ఆది కాండ, క్షమించండి, మనం గమనించినట్లయితే సంఖ్యాకాండము ముప్పై ఐదో అధ్యాయంలో మనం గమనించవచ్చు. సంఖ్యాకాండము ముప్పై ఐదో అధ్యాయము చూడండి, ముప్పై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం.
మరియు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, మీరు యొర్దాను దాటి కనాను దేశంలోనికి వెళ్ళిన తర్వాత ఆశ్రయపురములుగా ఉండుటకు మీరు పురములకు పురములను ఏర్పరచుకొనవలెను.
ఇట్లను చూడండి. కాబట్టి ఎప్పుడు చెప్తా ఉంటున్నాడు ఇది? సంఖ్యాకాండంలో మోషే ఉన్నప్పుడే చెప్పినాడు. ఏమని చెప్పినాడు? ఆ ఏమని చెప్పినాడు? మీరు యోర్దాను దాటి కనాను దేశంలోనికి వెళ్ళిన తర్వాత మీరు ఏం ఏర్పరచుకోవాలి?
కనాను ఆశ్రయపురములు
ఆశ్రయపురాలను ఏర్పరచుకోవాలి అనేటువంటి విషయాన్ని వీళ్ళకి జ్ఞాపకం, వీళ్ళకి ముందుగానే చెప్తా వచ్చినాడు కదా. కాబట్టి మనకు మనం గమనించినట్లయితే ఈ యొక్క వచనాల ద్వారా మనం ఏం ఏమి నేర్చుకోవచ్చు అంటే, ఏం తెలుసుకోవచ్చు అంటే, దేవుడు ప్రతిదీ కూడా ముందుగానే నిర్ణయించేటువంటి వాడు. మన దేవుడు ఏదో అప్పటికప్పుడు చేసేటువంటి వాడు కాదు, ముందుగానే సమస్తమును నిర్ణయించినటువంటి దేవుడు. మనకు ఏం కావాలో ఆయనకు తెలుసు. ఇశ్రాయేలీయులకి ఏం కావాలో ఏం అవసరమో ఆయనకు తెలుసు. అందుకనే ముందుగానే మోషే నోట మోషేకి చెప్తా వచ్చినాడు. ఏమని చెప్తా వచ్చినాడు?
ఆశ్రయ
మీరు కనాను దేశంలోనికి ప్రవేశించిన తర్వాత, యోర్దాను దాటి కనాను దేశంలోనికి ప్రవేశించిన తర్వాత మీరు ఏం ఏర్పరచుకోవాలి?
ఆశ్రయపురములు
ఆశ్రయపురాలను ఏర్పరచుకోవాలి. ఎందుకు ఏర్పరచుకోవాలంటే ఇక్కడ ఏమని రాయబడింది? ఆ తెలియకయే పొరపాటున ఒకని చంపిన నరహంతకుడు పారిపోవుటకు కదా.
పారిపోవుటకు
అంటే పొరపాటున జరిగినటువంటి తప్పు నిమిత్తమై వాడు శిక్షింపబడకుండా ఉండునట్లు. ఎందుకు? ఇంతకుముందు కన్నుకు కన్ను పన్నుకు పన్ను అనేటువంటిది ఆ చెప్పినటువంటి ధర్మశాస్త్రం కదా. కాబట్టి ఇతను పొరపాటును చేసినాడు కదా, కాబట్టి తెలియకయే చేసినాడు, అది పొరపాటున జరిగిపోయింది. కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఈయన మీద పడతారేమో అని చెప్పి ఆ ఈయన ఎక్కడికి పారిపోవచ్చు? ఆ ఈ ఈయన ఈయన రక్తం చిందింపబడకూడదు, ఈయన ఎక్కడికి పారిపోవచ్చు?
ఆశ్రయపురములు.
ఆశ్రయపురాలకు. అందుకే మోషే చేత ముందుగానే నిర్ణయిస్తూ వచ్చాడు. కాబట్టి ఇశ్రాయేలీయుల యొక్క ఆ యొక్క అక్కర్లన్నీ కూడా ఆయన ముందుగానే ఎరిగినటువంటి వాడు. ఇశ్రాయేల్ గురించి సమస్తమును ఎరిగినటువంటి, అందుక అందును బట్టే ముందుగానే నిర్ణయిస్తూ వచ్చినాడు. కాబట్టి మన దేవుడు మన గురించి మనకు కావాల్సినటువంటివన్నీ కూడా ముందుగానే ఎరిగినటువంటి వాడు. అవన్నీ కూడా మనకు ఆయన అనుగ్రహించేటువంటి వాడు, ఆయన దయచేసేటువంటి వాడు కదా. అందుకే హీఈస్ ఎ ప్రొవైడర్.
మనకు అన్ని అనుగ్రహించేటువంటి వాడు ఆయనే. మనకి ఏం కావాలో ఆయనకు తెలుసు, ముందుగానే తెలుసు ఆయనకి. వాటినన్నింటినీ ముందుగానే నిర్ణయిస్తూ వచ్చినాడు కదా కదా వీటన్నిటిలో ముఖ్యమైనటువంటిది ఏంది? ముందుగానే నిర్ణయించినటువంటి మనకు మనకు దేవుడు ఇచ్చినటువంటి వాటిల్లో అన్నిట్లో శ్రేష్టమైనటువంటిది ఏంది? ఎవరిని ఇచ్చినాడు మనకు?
Yes, yes.
యేసుక్రీస్తు ప్రభువారిని ఇచ్చినాడు కదా. యేసుక్రీస్తు ప్రభువారిని మనకి ఇచ్చినాడు కదా. మనల్ని ఎట్లా ఏర్పరచుకున్నాడంట చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మనకు ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటిది, లేకపోతే మనకు చేసినటువంటి శ్రేష్టమైనటువంటి నిబంధన ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే ఆ
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
నిర్ణయించుకొని ఉండవలనని కాబట్టి మనకు యేసుక్రీస్తు ప్రభువారిలో మనల్ని ఎప్పుడు ఏర్పరచుకున్నాడు ఆయన?
జగత్తు పునాది వేయబడక
జగత్తుకు పునాది వేయబడక మునుపే కదా. అంటే జగత్తుకు పునాది చూడండి, ఇంకా పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో ఇంకా చాలా చక్కగా రాయబడుతుంది ఇక్కడ. మొదటి పత్రిక మనకు తెలిసినటువంటి భాగమే ఇది. మొదటి అధ్యాయము పద్దెనిమిది నుంచి చదివినట్లయితే చూడండి, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమున గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా.
నిష్కలంకమైన మీరు ఎరుగుదురు కదా.
ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను గాని తన్ను మృతుల్లో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్య చూడండి ఇక్కడ ఏమన్నా, ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన్ని మన కొరకు ఆయన ఏం చేస్తా వచ్చినాడు?
వేయబడక మునుపే నియమింపబడెను లేపి ప్రత్యక్షపరచబడెను.
దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని మన కొరకు నియమిస్తా వచ్చినాడు కదా.
నియమించాడు నియమించాడు.
చూడండి, దేవుని యొక్క ప్రణాళిక అంత గొప్పది. మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి నిబంధన, లేకపోతే మనకిచ్చినటువంటి మనకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైనటువంటి ఆ యొక్క కుమారుణ్ణి జగత్తుకు పునాది వేయబడక మునుపే మన కొరకు ఏం చేసినాడు? నియమించినాడు. కాబట్టి అది దేవుని ప్రణాళిక అయింది, అది దేవుని. కాబట్టి వీళ్ళకి కూడా ఏం చేస్తా ఉంటున్నాడు అంటే ముందుగానే మోషే చేత చెప్తా ఉంటున్నాడు. ఏమని చెప్తా ఉంటున్నాడు? ఆశ్రయపురాలకి. కాబట్టి వీళ్ళు ఆశ్రయపురాలకు వెళ్ళాలి. చూడండి, అంతేకాదు మనం గమనించినట్లయితే మనము ఇక్కడ చూసినట్లయితే తర్వాత వచనంలో చూడండి, మూడో వచనము, ఏర్పరచుకునే వాళ్ళను హత్య విషయమే ప్రతిహత్య చేయువాడు రాకపోవునట్లు అవి మీకు, మనం చూస్తా వచ్చినాం కదా, హత్య కాబట్టి కన్నుకు కన్ను పన్నుకు పన్ను అనేటువంటి వాడు అతని హత్య చేయకుండా ఉండునట్లు ఇవేమైనా ఇవన్నీ కూడా ఆశ్రయపురాలైనాయంట కదా.
ఆశ్రయపురం
తర్వాత నాలుగో వచనం చూడండి, నాలుగో వచనం, ఒకడు ఆ పురముల్లో ఒకదానికి పారిపోయి ఆ పురము ద్వారమునొద్ద నిలచి, ఏం చేయాలి?
పారిపో
మొట్టమొదటిగా ఏం చేయాలి వీళ్ళు?
ఆ పురాన్ని పారిపోవాలి.
ఆ పారిపోవాలి కదా, పారిపోవాలి. ఎక్కడికి పారిపోవాలి?
ఆశ్రయం
ఆశ్రయపురానికి పారిపోవాలి కదా. కాబట్టి మనం గమనించినట్లయితే మనకి ఇవ్వబడినటువంటి యొక్క ఆశ్రయం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారే. మనకి ఇవ్వబడినటువంటి గొప్ప ఆశ్రయం యేసుక్రీస్తు ప్రభువారే. చూడండి, అందుకే ఆ కీర్తనలు నలభై ఆరు మొదటి వచనం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
ఉన్నాడు.
కాబట్టి ఎవరు మనకు ఆశ్రయము?
దేవుడు
ఆ దేవుడే. కాబట్టి మన ఆశ్రయం యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆ ఎట్లా పోవాలి? పారిపోవాలి, పరిగెత్తుకుంటా పోవాలి. కాబట్టి అందుకే మనము కదా, అందుకే మత్తయి సువార్తలో పదకొండో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో ఏమన్ ఏమంటా ఉన్నాడు? ఏమన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోసుకుంటున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను.
విశ్రాంతి
కాబట్టి మనం కూడా ఒకప్పుడు పాపము చేసి కదా ఆ విధంగా ఉన్నటువంటి మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటా వచ్చినాడు. కాబట్టి మనం ఎవరి దగ్గరికి వెళ్తా వచ్చినాం? యేసుక్రీస్తు ప్రభువారు ఆశ్రయమైనటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికే మనం వెళ్తా వచ్చినాం కదా. వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తా వచ్చినాడు? మనల్ని ఆయన రక్షించుకుంటా వచ్చినాడు. కాబట్టి మొట్టమొదటిగా చేయవలసినటువంటి పని ఏమంటే, కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్ళేటువంటి వారంగా మనం ఉంటురాలి. మనం ఒకవేళ తప్పు చేసినట్లయితే, పాపము చేసినట్లయితే, మనం తెలియకయే పా పొరపాటున పాపం చేసినప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? మొట్టమొదటిగా ఆశ్రయమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్ళేటువంటి వారంగా మనం ఉంటురాలి. అంతేకాదు, రెండోదిగా మనం గమనించినట్లయితే చూడండి, అదే వచనంలో ఉంది, ఆ ఆ పురము నొద్ద నిలచి ఆ పురము యొక్క పెద్దలు వినున్నట్లు తన సంగతి చెప్పిన తరువాత కదా, ఏం చేయాలంటే తర్వాత ఆ పురము దగ్గరికి వెళ్ళి నిలబడి, అక్కడ నిలబడిన తర్వాత ఏం చేయాలా?
చెప్పిన
ఆ ఏ అన్ని చెప్పాలా? ఏం చెప్పాలా? నేను ఎట్ట తప్పు చేసినాను అనేటువంటి విషయాన్ని వాళ్ళకి చెప్పాలా? You have to explain scene by scene to them.
కాబట్టి మొట్టమొదటిగా అక్కడికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలి?
పెద్దలు వినున్నట్లు
చెప్పాల. కాబట్టి మనం కూడా మనం పాపం చేసిన తర్వాత మొట్టమొదటిగా ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
యేసు ప్రభు
ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఆశ్రయపురమైనటువంటి ఆశ్రయమైనటువంటి ఆయన దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వెళ్తే సరిపోదు కదా, వెళ్తానే ఆయన రక్షించడు. అర్థమైందా? ఆ కాబట్టి మనం ఏం చేయాలి? మనం చేసినటువంటి తప్పుని ఆ ఒప్పుకోవాలి. ఆయన సన్నిధిలోకి వచ్చి ఒప్పుకునేటువంటి వారంగా ఉంటూ రావాలి. కాబట్టి అక్కడ మనము చూడండి ఏం చేయాలంట? వివరించాలంట కదా. అక్కడ ఏమనుంది? వాళ్ళకి చెప్పిందంటే ఏంటంటే, ఆ పురము యొక్క పెద్దలు వినున్నట్లు తన సంగతి, అంటే తను చేసినటువంటిదంతా కూడా వాళ్ళకి ఏం చెప్పాలా? ఆ చెప్పేటువంటి వారిగా ఉంటున్నారు. కాబట్టి మనం కూడా మనం చేసినటువంటివన్నీ కూడా ఒప్పుకున్నప్పుడే మనకేమొస్తుంది? ఆ క్షమాపణ వస్తుంది, విడుదల వస్తుంది, రక్షణ వస్తుంది కదా. అప్పుడే రక్షణ, అప్పుడే రక్షిస్తాడు కదా. అందును బట్టే ఇక్కడ తర్వాత మనం వచ్చిన తర్వాతలో కూడా మనం చూస్తే నాలుగో వచనంలో తర్వాత భాగంలో ఆ పురము యొక్క పెద్దలు విన్నట్లు తన సంగతి చెప్పిన తర్వాత వారు పురములోనికి వానిని చేర్చుకొని తమయొద్ద నివసించుటకు వానికి అది కదా.
చేర్చుకొని నివసించుటకు స్థలమియ్యవలెను.
మొట్టమొదటిగా ఏం చేయాలి? అక్కడికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ తన సంగతి అంతా చెప్పాలి. చెప్పిన తర్వాతనే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఆ పురములోనికి చేర్చుకొని వానికి నివాసం ఇస్తారు కదా. కాబట్టి మనం కూడా మొట్టమొదటిగా ఏం చేయాలి? ఆశ్రయమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం ఏం మనం ఏం చేయాలి? మన పాపాలని, మనం చేసినటువంటి ఆ తప్పునంతటిని కూడా ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తర్వాత మనం అప్పుడు మనం ఏమైతామంటే ఆయన మనల్ని ఆ చేర్చుకుంటాడు అనమాట కదా. కాబట్టి అప్పుడే మనకి ఆ యొక్క ఆ యొక్క రక్షణ, అప్పుడే ఆయన మనల్ని భద్రపరిచేటువంటి వాడుగా ఉంటూ వస్తాడు. అప్పుడే మనల్ని ఆయన్ని ఆయన మనల్ని కాపాడేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు కదా. చూడండి, తర్వాత మనం గమనించినట్లయితే ఐదవ వచనంలో హత్య విషయముల్లో ప్రతిహత్య చేయువాడు వానిని తరిమిన ఎడల వాని చేతికి ఆ నరహంతకుని అప్పగింపకూడదు కదా.
అప్పగింపకూడదు.
కాబట్టి ఇప్పుడు వాని నుంచి రక్షణ వచ్చిందా లేదా? అది. కాబట్టి మనకు కూడా ఎప్పుడు ఆ యొక్క భద్రత కలుగుతుందంటే మనం ఎప్పుడైతే ఆయన దగ్గరికి వెళ్ళి మనం చేసినటువంటి దాన్ని వివరించి క్షమించమని అడుగుతామో ఎప్పుడు అప్పుడు ఆయన మనల్ని చేర్చుకొని ఆయన నివాసం ఇచ్చి ఆయన ఏం చేస్తాడంటే మనల్ని భద్రపరుస్తాడు.
భద్రపరచు.
కాబట్టి అప్పుడే భద్రత వచ్చింది వీళ్ళకి కదా, ఈయనకి కదా. తర్వాత చూడండి, మనం గమనించినట్లయితే కాబట్టి చూడండి, ఆ ఐదో వచనంలో ఏలయనగా అతడు పొరపాటున తన పొరుగు వాని చంపెను గాని అంతకు ముందు వాని యందు, కాబట్టి ఇది పొరపాటున జరిగినటువంటిది కాబట్టి, పగబట్టి చేసినటువంటిది కాదు కాబట్టి ఆ, వానికి రక్షణ కలుగుతా వచ్చింది.
ఏలయనగా పగపట్టలేదు.
లేకపోతే దేవుడు ఆ యొక్క భద్రత కలిగించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం గమనించినట్లయితే,
నిర్మలమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
ఆ ఆ
మీ విరో విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు.
ఆ ఆ కాబట్టి ఇప్పుడు వీ ఇప్పుడు వీడు ఈ ఆశ్రయపురంలో ఉండకుండా బయటకు పోతే ఏమవుతుంది? వాడు వేసుకో వాడు బయటే కాసుకో ఉంటాడు కదా. ఏం చేస్తాడు? బయటకు వస్తానే చంపేస్తాడు కదా. కాబట్టి మనం కూడా ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిలో ఉంటామో అప్పుడే మనకి ఎవరి నుంచి మనకి భద్రత కలుగుతుంది? శత్రువు నుంచి, సాతాను నుంచి. కాబట్టి వాడు ఎట్లా ఉన్నాడు?
ఎవరి నుంచి
ఆ గర్జించు సింహం వలె ఎవరిని మృంగుతున్నా అని ఆ కదా అట్లా ఉన్నాడంట. కాబట్టి మనము ఆ మన ఆశ్రయమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిలోనే మనం నిలిచి ఉండేటువంటి వారంగా మనం ఉంటున్నాం. కాబట్టి ఆ విధంగానే మనం ఉండాలి. అప్పుడే మనకు ఆ యొక్క శత్రువు నుంచి మనకి ఆ యొక్క భద్రత ఆయన అనుగ్రహించేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు. కాబట్టి ఆ విధంగా చూడండి, తర్వాత మనము ఆరో వచనం గమనించినట్లయితే, అతడు తీర్పు నొందుటకై సమాజము నొదుట నిల్చు వరకును, తర్వాత ఆ దినముల్లోనున్న యాజకుడు మరణము నొందు వరకును ఆ పురములోనే నివసింపవలెను కదా.
మరణం పొందు వరకు నివసింపవలెను.
ఎప్పటి వరకు నివసించచ్చంట?
యాజకుడు మరణించు వరకు.
యాజకుడు కదా. అంటే ఇప్పుడు ఆయనకేదో ఆ పురము లేకపోతే ఆ ప్లేస్ లేకపోతే అది కాదు, కానీ ఎవరు ఇక్కడ భద్రత కలిగిస్తూ ఉంటున్నారు? యాజకుడు కదా.
యాజకుడు
కాబట్టి చూడండి, మనం గమనించినట్లయితే ఎంత క్లియర్గా అంటే ఇవన్నీ లైనప్ అవుతా వచ్చినాయి. చూడండి, మన ప్రధాన యాజకుడు ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభువారు. చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. హెబ్రీయులకు రాసిన హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం.
ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు.
గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక
మనము ఒప్పుకొని దానిని గట్టిగా చేపట్టుదాము.
చేపట్టుదుము. ఆ ఆ
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
కాడు గాని ఆ ఆ ఆ ఆ ఆ
కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యంతో కృపాసనము వద్దకు చేరుదుము.
ఆ ఆ కాబట్టి మన కృపాసనము ఆయనే. కాబట్టి మనం ఆయన యొద్దకే చేరాలన్నమాట. కాబట్టి ఆయనే ప్రధాన యాజకుడై ఉన్నాడు కదా. కాబట్టి ఆ మనతో ఆయన, కాబట్టి మనము ఆయనతో పాటు ఉన్నప్పుడు మనకు ఏ విధమైనటువంటి ఆ యొక్క భయం ఉండదు, లేకపోతే ఆయనే మనకు భద్రత కల్పించేటువంటి వాడిగా ఉంటూ వస్తాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ఇక్కడ మనకు ఆ యొక్క మనం ఉండేటువంటి ప్లేస్ని బట్టో లేకపోతే మనం ఉండేటువంటి అధిక ఇవన్నీ మనకు భద్రత కల్పించవు. కానీ మనకు భద్రత కల్పించేటువంటి వారు ఎవరు? ఆ యేసుక్రీస్తు ప్రభువారు. మన ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరనే భద్రత ఉంది. కాబట్టి ఆయన కృపాసనమునొద్దకే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? చే మనం ఆయన కృపాసనం వద్దకే చేరేటువంటి వారంగా మనం ఉంటున్నాం. ఆయన దగ్గరికే వెళ్ళాలి. ఆయనే మన యొక్క ఆశ్రయం, ఆయనే మన ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. కాబట్టి మనం ఆయన దగ్గరికి వెళ్ళేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి కదా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఏమై ఉన్నాడు? ఆ ఆశ్రయమై ఉన్నాడు.
ఆశ్రయం.
కాబట్టి మనం ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు, పడిపోయినప్పుడు మనం మొట్టమొదటిగా ఆయన దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆయన దగ్గర మనం క్షమించమని అడగాలి. అడిగిన తర్వాత ఆయన మనకి భద్రత కలగజేస్తాడు. ఆయనలోనే మనకు భద్రత ఉంది. ఆయనలోనే మనం జీవించాలి, ఆయనలోనే మనం ఉండాలి. ఎందుకంటే ఆయనే మన ప్రధాన యాజకుడైనాడు. ఆయన కృపాసనం వద్దకి మనం చేరేటువంటి వారంగా మనం ఉంటున్నాం కదా. ఆ విధంగా ఉండాలి. లేకపోతే శత్రువు ఏం చేస్తుంది? మనల్ని మనల్ని మింగేస్తుంది, చంపేస్తుంది. గర్జించు సింహం వలె ఎదురు చూస్తూ ఉంది శత్రువు. కాబట్టి మనల్ని మింగివేసేటువంటిదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనం మెలగాలి. తర్వాత మనం గమనించినట్లయితే చూడండి ఏడవ వచనంలో అప్పుడు వారు ఇక్కడ మనం గమనించినట్లయితే వాళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే ఈ యొక్క ఆరు ఆశ్రయపురాలని వాళ్ళు ఏర్పరచుకుంటా వచ్చినారు.
వారు ప్రతిగా ఏర్పరచుకున్నారు.
ఈ ఆశ్రయపురాలకు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి లక్షణం ఏంటంటే ఇవి అందరికీ అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. అది దేవుడు చెప్పినటువంటి మాట. అది ఇది ప్రతి ఒక్కరికి, మీ ఇశ్రాయేలీయుల్లో ప్రతి ఒక్కరికి కూడా అవైలబుల్గా ఉండాలి. అంతేకాదు ఎప్పుడు కూడా ద్వారాలు ఆ తెరిసే ఉండాలి.
ఓపెన్.
కాబట్టి చూడండి, గమనించండి, ఇక్కడ మనం గమనించినట్లయితే ఆరు ఆశ్రయపురాలు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఎట్లా ఉన్నాడు మనకు మనకి ఆ ఆయన చేతులే చేతులు ఇట్లా చాచి welcome చేస్తూ ఉంటున్నాడు కదా.
ఆశ్రయం.
కాబట్టి మనం కూడా ఎప్పుడు, అంతేకాదు ఎప్పుడు కూడా ఏమై ఉన్నాడు ఆయన? అవైలబుల్గా ఉన్నాడు. Twenty four bar seven availability కదా. మనం ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ పనిచేస్తాం కదా, అట్లా twenty four bar seven availability. పాపం ఆన్ కాల్ సపోర్ట్ కూడా చేస్తాడు యేసుక్రీస్తు ప్రభువారు. Three sixty five days twenty four bar seven ఎప్పుడూ అవైలబుల్. మనం ఎప్పుడు ఆయన దగ్గరికి పోయినా కానీ ఆయన మనకు అవైలబుల్గా ఉంటా ఉన్నాడు. కాబట్టి So that is the beauty of Lord Jesus Christ. అదే అందుకే ఆయన మనకు ఆశ్రయమై ఉన్నాడు, అందుకే మనకు ఆయన ఆశ్రయపురంగా ఉన్నాడు కదా. చూడండి, ఇక్కడ ఆరు ఆశ్రయపురాలను వాళ్ళు ఏర్పరచుకుంటూ వచ్చినారు. మనం గమనించినట్లయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ ఉంటా వచ్చింది. ప్రతి మీనింగ్ కూడా it is a resemblance to Lord Jesus Christ. చూడండి, మొట్టమొదటిది ఏంది? అప్పుడు వారు నఫ్తాలీయుల మన్యములోని గలిలయలో కెదెషు.
కేదేశ్
కెదెషు అంటే అర్థం ఏంటి తెలుసా?
పరిశుద్ధత.
పరిశుద్ధత, పరిశుద్ధత అంతే.
అంటే
కెదెషు అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధత. కాబట్టి పరిశుద్ధతకి ముంగుర్తుగా ఎవరున్నారు? ఆ కదా, ఆయన పరిశుద్ధుడైనటువంటి వాడు, పాపము ఆ లేనటువంటి వాడు, పరిశుద్ధంగా జీవించినాడు, పవిత్రంగా జీవించినాడు కదా.
లేనటువంటి
కాబట్టి మనం కూడా ఆయనలో ఉంటే మనం ఎట్లా జీవించగలుగుతాం? నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును.
పరిశుద్ధ.
కాబట్టి ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులంగా జీవించాలి. ఆయనలో ఉంటే మనం కూడా అట్లే జీవించగలుగుతాం. ఆయనలో నిలబడితే, ఆయనలో కొనసాగితే మనం కూడా అట్లే ఉంటాం. కాబట్టి పరిశుద్ధులంగా జీవించాలి. తర్వాత చూడండి, ఆ తర్వాత ఏంటి?
ఎఫ్రాయిమీయుల మన్యమందలి షెకెమును.
షెకెము. షెకెము అంటే అర్థం ఏంటి? షెకెము అంటే అర్థం ఏంటి? షోల్డర్ అని అర్థం యాక్చువల్గా. ఓకే, షోల్డర్ అంటే ఏంటి? ఆయన ఏమై ఉన్నాడు? ఆయన మన కొరకు, మనల్ని మన కొరకు ఆయన ప్రతిదీ కూడా ఆయన చూసుకునే, అంటే షోల్డర్ మీద ఏం చేస్తాం మనం? మా భుజం మీద ఏం చేస్తాం మనము? కాబట్టి మనం సపోర్ట్ తీసుకుంటాం కదా. కాబట్టి మన కొరకు ఆయన ఆయన కేర్ చేసేటువంటి వాడుగా ఉంటూ ఉంటున్నాడు. అంటే మన కొరకు ఆయన ఆ యొక్క ఆలోచన కలిగి ఉన్నటువంటి వాడుగా ఉంటూ వచ్చినాడు కదా. మనం ఆలోచించాల్సినటువంటి అవసరం లే కదా. ప్రతిదీ ఆయనకు తెలుసు, మనకు కావాల్సింది ఏదో ఆయనకు తెలుసు. అందుకే మొదట నా నీతిని రా నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడతాయి కదా. కాబట్టి మనకి ఏమి కావాలో, ఆకాశ పక్షులకి ఏం కావాలో ఆయనకు తెలుసు కదా. అటువంటిది నీ గురించి నా గురించి తెలీదా? కాబట్టి మనం చింతించాల్సినటువంటి అవసరం లేదు. మనం ఆయన భుజాన్ని ఆనుకొని ఆ విధంగా నిలబడితే చాలు. కాబట్టి ఆయన మన కొరకై చింతించేటువంటి వాడిగా ఉంటున్నాడు కదా. లాజర్ కోసం ఏం చేసినాడు ఆయన? ఏ ఏమనుంది? ఏడ్చెను అని ఉంది కదా, కన్నీళ్లు విడిచెను.
యేసు కన్నీళ్లు విడిచాను కదా. ఆయన ఎంత అంటే లాజర్ నిమిత్తం ఎంత కేర్ కలిగి ఉన్నాడో కదా. కాబట్టి so he care about us, ఆయన మన గురించి చింత కలిగినటువంటి వాడు. కాబట్టి మన చింత యావత్తంతా ఆయన మీద వేయాలి, ఆయన భుజం మీద ఉండాలి అంతే మనం అంతే. తర్వాత తర్వాత ఇంకొకటి ఏంటి,
యూదా
హెబ్రోను.
ఎఫ్రాయిమీయుల మన్యమందలి యూదా వంశస్థుల మన్యమందలి
వంశస్థుల
హెబ్రోను
హెబ్రోన్ అను కదా.
హెబ్రోను కిర్యత్ అర్బా
హెబ్రోన్ అంటే అర్థం ఏంటి?
సహవాసం.
సహవాసం కదా. మన సహవాసం ఆయనే, అంతేకాదు మనకు గొప్ప సహవాసాన్ని ఇచ్చినాడు ఈ లోకంలో కదా, పరిశుద్ధుల సహవాసం ఇచ్చినాడు. కాబట్టి సంఘాన్ని మనకి ఇచ్చినాడు, సహవాసాన్ని మనకి ఇచ్చినాడు. ఆ సంఘానికి శిరస్సు ఎవరు?
క్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి మనల్ని రక్షించుకొని, కాబట్టి ఆయన ఏం చేసినాడు కదా, తను ఏం చేసినాడు, ఆ సం ఎక్కడ చేర్చినాడు, తీసుకుపోయి ఎక్కడ చేర్చినాడు?
Hebron.
పూటకూల వాని ఇంటిలో కదా. అది మనల్ని కూడా తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడు?
సంఘం
అది. కాబట్టి మనకి పరిశుద్ధుల యొక్క సహవాసం ఇచ్చినాడు. ఆ సంఘానికి సహవాసానికి ఆయనే శిరస్సుగా ఉంటున్నాడు. కాబట్టి ఆ సహవాసంలో మనం కొనసాగాలి, ఆ సహవాసంలో మనం ఉండాలి కదా. కాబట్టి మనం ఎక్కడ ఉండకూడదు? కీర్తనలు మొదటి అధ్యాయంలో ఉంది, ఎక్కడ ఉండకూడదు? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక.
కూర్చుండక.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని ఆశ్రయముగా కలిగి ఉన్నటువంటి మనము ఇవన్నీ అసలు చేయనే చేయకూడదు. వాటికి చాలా దూరంగా ఉండాలి మనం కదా. అవి మనల్ని బాగా అట్రాక్ట్ చేస్తాయి. యూజువల్గా మనము మనం చదువుకునేటువంటి ప్లేసెస్లో కానీ, లేకపోతే మనము ఆఫీసులలో కానీ కదా, ఇవన్నీ భలే అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. కానీ మనం we have to be away from that. మనం ఎప్పుడు కూడా పరిశుద్ధుల యొక్క సహవాసాన్ని కోరుకోవాలి. కాబట్టి వారితో సహవాసం, ఆయనతో సహవాసం కదా, ఆయనతో సహవాసం కలిగి ఉండేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత ఎనిమిదో వచనం, బెజరు.
బే బేసెరు.
బెజరు అంటే అర్థం ఏంటి?
బేసెరు తెలుగులో తెలుగులో బేసెరు.
బేసరు, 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 బేసరు అంటే అర్థం ఏంటి? కోట కదా. ఆయన మనకు కోటగా ఉన్నాడు కదా. అంటే ఆయనే మన భద్రపరచువాడు, ఆయనే మనల్ని కాపాడువాడు ఆయనే. కాబట్టి మనం మనకు ఆయన మనకు కోటగా ఉన్నాడు. అదేవిధంగా తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇంకా ఏంటి,
రామోతు.
రామోతు
ఆ రామోతు. రామోతు అంటే ఏంటంటే ఆ ఘనమైనటువంటి వాడు అంటే ఇంగ్లీష్లో అయితే ఎగ్జాల్టెడ్ అని మీనింగ్ ఉంది. అంటే హెచ్చింపబడినటువంటి వాడు, హెచ్చింపబడినటువంటి వాడు కదా.
హెచ్చింపు.
అంటే ఆయన స్తుతులకి కే ఆ కీర్తికి సమస్తమును యోగ్యుడైనటువంటి వాడు ఎవరు? ఆయనే. కాబట్టి మన మనము ఆయన్ని కీర్తించేటువంటి వారంగా, ఆయన స్తుతించేటువంటి వారంగా, ఆయన ఆరాధించేటువంటి వారంగా ఈ ఆరాధనలన్నీ కూడా ఎవరికి చెల్లించాలి? మనము ఆయనకే చెల్లించాలి. ఆయనే ఆ హెచ్చైనటువంటి వాడు, ఆయనే పొంద వాటికి వాటిని పొందనర్హుడు ఆయనే కదా. కాబట్టి అది తర్వాత మనం చివరిగా గమనించినట్లయితే చివరిది ఏంది?
గోల.
ఆ గోలాను. గోలాను అంటే ఏంటి? ఆనందము, సంతోషము కదా. కాబట్టి మనకు ఎటువంటి సంతోషాన్ని ఇచ్చినాడు? చెప్పనశక్యము కానీ ఆ మహిమయుతమైనటువంటి సంతోషాన్ని, నిత్యమైనటువంటి సంతోషాన్ని ఇచ్చినాడు కదా. కాబట్టి ఆయనలోనే సంతోషం ఉంది, ఆయనే ఆ సంతోషం. కాబట్టి ఆయనే ఆ కోట, ఆయనే ఆ హెచ్చింపబడినటువంటి వాడు, ఆయనే మన భుజమై ఉన్నాడు. ఆయన భుజం మీద మనం ఆనుకోవాలి. ఆయనే సహవాసము. కాబట్టి ఆ సహవాసం మనం కలిగి ఉండాలి. ఆయనతో సహవాసం, పరిశుద్ధులతో సహవాసం మనం కలిగి ఉండాలి. అంతేకాదు ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులంగా జీవించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. కాబట్టి ఆ విధంగా మనం జీవించాలి. కాబట్టి ఆ విధంగా మనము యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఏ విధంగా కలిగి ఉండాలి? ఆశ్రయముగా కలిగి ఉండాలి. ఆయనే మన ఆశ్రయము, ఆయనే మన ఆయన మన ఆశ్రయం. కాబట్టి వీటన్నిటికి కూడా రెఫరెన్సెస్ ఉన్నాయి. కీర్తనలో మనం గమనించినట్లయితే each and everything it is mentioned. ఆయన చూడండి.